అందరికీ నమస్కారం. మన మహాభారత కథల సిరీస్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేసేయండి. మరి ఈ కథని ఎంతవరకు చెప్పుకున్నామో గుర్తుంది కదా. కౌరవులు పాండవులు కథ కన్నా ముందు ఇంకా ఒక కథ ఉంది. అదేంటో తెలుసుకుందామా మరి? భరతుడు రాజ్యాన్ని పరిపాలించిన తర్వాత అతని వంశంలో రాజ్యం ఎలా కొనసాగిందో తెలుసుకుందాం. మహాభారతానికి ముందు భారతదేశానికి పేరు తెచ్చిన మహానుభావుడు ఎవరో తెలుసుకున్నాం కదా, అతడే భరతుడు. దాని తర్వాత రాజ్యం ఎవరి చేతికి వెళ్ళిందో తెలుసుకుందాం. భరతుడు ధర్మం, న్యాయం, ప్రజాహితమే ధ్యేయంగా రాజ్యాన్ని చక్కగా పరిపాలించాడు. అతని పాలనలో దేశం శాంతి సమృద్ధులతో వెలిగింది. భరతుడి తర్వాత రాజ్యాన్ని ఎవరు పరిపాలించారో తెలుసుకుందామా మరి? భరతుడి తర్వాత తన రాజ్యాన్ని భరతుడు కుమారుడైన భూమాన్యుడు పాలించాడట. భూమాన్యుడు కూడా తండ్రి బాటలోని ధర్మాన్ని రక్షిస్తూ ప్రజలను తన సంతానంలా చూశాడు. అతని పాలన కాలంలో రాజ్యం మరింత బలపడింది. భూమాన్యుడు కూడా తన రాజ్యాన్ని తన తండ్రి అప్పగించిన తర్వాత ఎంతో చక్కగా పరిపాలించాడు. దీని తర్వాత వరుసగా వచ్చిన రాజులు సుహోత్రుడు, హస్తి. ఇతడే హస్తినాపురాన్ని స్థాపించాడు. కురువంశ మహారాజు ఇక్కడి నుంచే కురువంశం ఆరంభమైందట. ఈ వంశంలో కౌరవులు పాండవులు పుట్టారు. దీని తర్వాత కథేంటో తర్వాత తెలుసుకుందామా మరి? మహాభారత యుద్ధానికి మూలం భరతుడి వంశమే. ఒక్క మహారాజు చేసిన ధర్మపాలనే శతాబ్దాల చరిత్రలను నిర్ణయించిందట. ఈ కథను తర్వాత వీడియోలో తెలుసుకుందాం. వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.